Hello guys, welcome back to channel Venkey official. ఈరోజు వీడియో ఏంటంటే, మతం ముందా లేదంటే దేవుడు ముందా, ఈ భూమి ముందా, ఈ విశ్వం ముందా, లేక మానవుడు ముందా అనే దాని గురించి క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఈ విశ్వం వయసు సుమారు 1400 కోట్ల సంవత్సరాలు అని సైంటిస్టులు చెప్పిండ్రు. అలాగే ఈ భూమి వయసు 450 కోట్ల సంవత్సరాలు. మానవ ఆవిర్భావం ఏమో 2 లక్షల సంవత్సరాలు. ఇంకా దైవ భావన, భక్తి భావననేమో ఎప్పుడు పెరిగిందంటే 10,000 సంవత్సరాల క్రితం. దేవతలు అంటే రకరకాల దేవతలు ఉంటారు కదా, వాళ్ళదేమో 8,000 సంవత్సరాలు. బ్రాహ్మణ మతం ఏమో 3,500 సంవత్సరాలు అవుతుంది. ఇంకా జోరో శ్రీనియం అనే మతం 4,000 సంవత్సరాలు అవుతుంది. జుడాయిజం ఇది ఒక మతం, 4,000 సంవత్సరాలు అవుతుంది. బౌద్ధం 2,600 సంవత్సరాలు అవుతుంది, ఇది అందరికీ తెలిసిందే. క్రైస్తవం 2,000 సంవత్సరాలు అవుతుంది. సిక్కు మతం 400 సంవత్సరాలు అవుతుంది. ఇస్లాం 1200 సంవత్సరాలు అవుతుంది. ఇంకా షిరిడి సాయిబాబా 100 సంవత్సరాలు. ఇలా మతాలను చూస్తే విశ్వం ముందు, విశ్వం తర్వాత వచ్చినాయి, మానవుడు తర్వాతనే వచ్చినాయి ఈ మతాలన్నీ. ఈ సంఖ్యలను చూసి మీరు ఓసారి ఆలోచించండి. దైవ భావన పుట్టి కేవలం 10,000 సంవత్సరాలు అవుతుంది. కానీ విశ్వం ఆవిర్భావం చెంది సుమారు 1400 కోట్ల సంవత్సరాలు అవుతుంది. భూమి ఆవిర్భావం 450 కోట్ల సంవత్సరాలు అవుతుంది. కానీ మతాలన్నీ విశ్వాన్ని మా దేవుడు సృష్టించాడని వారి వారి మతాలు చెప్పుకుంటున్నారు. ఇలా ప్రజలను మోసగించడం అవుతుంది. ఈ మతాలు చెప్పిన మాటలు ఎలా నమ్ముతున్నారు మీరు? ఇలా వారి వారి మతాలను ప్రజల్లో వ్యాప్తి చేయడానికి లేనిపోని కట్టుకథలను, కల్పిత కథలను అల్లి ప్రజలను మోసగిస్తున్నారు. మీరు ఒకసారి ఆలోచించండి. ఆ మతం ఎలా ఏర్పడింది, అసలు దేవుడు ఉన్నాడా లేదా అనే క్లారిటీ మీకు ఇవ్వబోతున్నాను. వారి పబ్బం గడుపుకుంటున్నారు. కష్టం చేయకుండా, శ్రమించకుండా సోమరిపోతుల్లాగా తయారవుతున్నారు. అది పూజారులు కానీ, ఫకీర్లు కానీ, ఇంకా వాళ్ళ వాళ్ళ మతాల గురువులు కానీ. ప్రజలు ఇప్పటికైనా వాస్తవాలు గ్రహిస్తే మంచిదని నా అభిప్రాయం. ప్రజలు ఇప్పటికీ మూఢాచారాల్లో, అజ్ఞానంలో, మూర్ఖత్వంలో జీవితాలను నాశనం చేసుకుంటున్నారని నా ఆలోచన. మెదళ్ళలో పట్టిన బూజు దులుపుకుంటే, మత చెత్తను తీసివేయకుంటే బతుకులు వ్యర్థమని నేను చెప్తున్నాను. మీరు ఇంకొకటి క్లారిటీ ఏంటంటే, ఫస్ట్ ఇక్కడ మానవుడు ఏర్పడిండు. విశ్వం ఏర్పడిన తర్వాత మానవుడే ఏర్పడిండు. మతాలు అసలు వచ్చేలేవు. ఒక్కసారి మీరు అయినా ఆలోచించాలని నేను కోరుతున్నాను.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి.